Welcome to Namitha news. పుంగనూరులో అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహంకు ఘన నివాళులర్పించిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మాజీ ఎంపీ రెడ్డప్ప, జెడ్పీ చైర్మన్ శ్రీనివాసులు. అంబేద్కర్కు ఘన నివాళులు అర్పించి మీడియాతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ, ప్రజలు చంద్రబాబును అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే అభివృద్ధి హామీలు మర్చి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. చంద్రబాబును బాంబ్ బ్లాస్ట్ నుండి రక్షించిన ఆ వెంకటేశ్వర స్వామిని కూడా అపహాస్యం చేస్తూ లడ్డూలో వాడే నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసిందని అంటారు. మదనపల్లిలో ఫైల్స్ దగ్ధం నా ప్రమేయంతోనే జరిగిందని డీజీపీకి హెలికాప్టర్ ఇచ్చి పంపారు. ఆరు నెలలు గడిచినా ఎందుకు చర్యలు తీసుకోలేదు? మహిళలకు రక్షణ లేదు. దిశ చట్టం తెచ్చాం. దిశ యాప్ ద్వారా పదిని పోలీసులు వచ్చేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. బొట్లు అడ్డం పెట్టాం అంటారు. విద్యుత్ ఛార్జీలు పెంచామని ఎన్నికల్లో హామీ ఇచ్చి ఈ నెలలో యూనిట్కి యాభై నాలుగు పై పెంచి కట్టమన్నారు. ఇచ్చిన హామీలను అమలు చేయలేదని పోస్టులు పెట్టినా అరెస్టులు అడిగినా అరెస్టులు చేస్తున్నారు. ఇదంతా ప్రజలు గమనిస్తున్నారు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ప్రజలు బుద్ధి చెప్తారు.
ఎస్టీ ఎస్సీ కాలనీలు ఎప్పటి నుంచో ఎన్నికలైనప్పటి నుంచి ఇప్పుడు దాకా అన్ని నెలలకు కూడా బిల్లులు కట్టి మన ప్రభుత్వం రెండు వందల యూనిట్లు ప్రతి ఎస్సీ కుటుంబానికి కూడా ఉచితంగా ఇస్తే ఈరోజు బిల్లులు కట్టి ఆ బిల్లులు చెల్లిస్తే సరే, లేకపోతే కరెంట్ కట్ చేస్తామని చెప్పి చర్యలు తీసుకుంటామన్న పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. మరి మొత్తం మీద ఈ సెకి ఒప్పందం ట్రాన్స్మిషన్ ఛార్జెస్ లేకుండా రెండు వందల రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు, ట్రాన్స్మిషన్ ఛార్జెస్ కలిపితే ఇంకా చాలా ఎక్కువ అవుతుంది. అది కూడా తీసేసి అత్యంత తక్కువ ధరకు భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో చేయనట్లు జగన్మోహన్ రెడ్డి గారు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు మనకు ఈ సోలార్ విద్యుత్ ఇస్తామంటే దాన్ని అన్ని రాష్ట్రాలు కూడా మనకంటే ఎక్కువ ప్లస్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ కూడా వేసుకుంటూ ఉన్నారు. మరి ఇవన్నీ కూడా పరిస్థితులు అన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎంత హృదయ విదారకంగా ఈరోజు బాలికలు రేప్ చేయబడుతూ ఉన్నారు, చంపేయబడుతూ ఉన్నారు, మహిళలకు రక్షణ లేకుండా పోయింది. ఆ రోజు మనం ఉంటే దిశ చట్టం తీసుకురావాలని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ పంపించేదే కాకుండా ఇక్కడ దిశ పోలీస్ స్టేషన్లు పెట్టాము, దిశ యాప్ తయారు చేసి ఇచ్చాము. ఆ యాప్ ఫోన్లో కదిలిస్తేనే పది నిమిషాలలో పోలీసులు పోయే పరిస్థితి గతంలో ఉన్నది. మరి ఈరోజు ఆ పరిస్థితి లేదు. హత్య చేయబడిన మహిళలు కానీ, రేప్ చేయబడిన మహిళలు కానీ, బాలికలు కానీ వారికి దిక్కే లేదని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మన రాష్ట్రం మొత్తం మీద అనేక జిల్లాలలో ఈ పరిస్థితులు నెలకొన్నాయి. మరి ఇవన్నీ కూడా చూడకుండా కేవలం డైవర్షన్ పాలిటిక్స్, నువ్వు ఏదైనా డెవలప్మెంట్ పాలిటిక్స్ చేయాలా, నువ్వు చాలా పెద్ద ఎత్తున మెజారిటీతో గెలిచావు, మరి ప్రజలందరూ కూడా నిన్ను నమ్మి ఓట్లేశారు, మరి వారి నమ్మకాన్ని ఒమ్ము చేస్తా ఉన్నావు, అన్ని హామీలు కూడా తుంగలో దొక్కావు, ఈరోజు అడిగిన వారిని అందరినీ కూడా జైల్లో పెట్టిస్తా ఉన్నావు, మరి ఎంతవరకు సబబు ఇది అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. రేషన్ బియ్యం పోర్టు ద్వారా ఎగుమతి అవుతా ఉందని చెప్పి స్వయాన డిప్యూటీ సీఎంను పంపించి అక్కడ మాట్లాడేయడం జరిగింది. ఆ తుదకు కరెంట్ ఛార్జీలు పెంచేదే కాకుండా ఆదానికి సెకి ఆదానిది ఆ సెకీకి మనం డబ్బులు తీసుకొని ఇచ్చారు అని చెప్పి తప్పుడు ప్రచారం చేశారు. ఈరోజు నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా, భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలతో యూనిట్ విద్యుత్ సరఫరా చేసే అగ్రిమెంటు సెకి ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా చేసుకోలేదు. కేవలం మన రాష్ట్రం అంత తగ్గించి తీసుకుంటే దాన్ని అప్రిషియేట్ చేయాల్సింది పోనిచ్చి, పొగడాల్సింది పోనిచ్చి, ప్రభుత్వం తీసుకున్న చర్యలను సమర్థించాల్సింది పోనిచ్చి దాన్ని కూడా దానికి కూడా అవినీతి అంటగట్టడం జరిగింది. ఈరోజు విద్యుత్ ఛార్జీలు పెంచనన్నాడు ఎన్నికల ముందు. నేను వస్తే ఉండే ఛార్జీలు కూడా తగ్గిస్తాను, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా పెంచేసింది అని. ఆరు నెలలు కూడా కాలేదు, ఆరు నెలల్లోనే ఒకసారి ఆరు వేల డెబ్బై రెండు కోట్లు, ఇంకొకసారి తొమ్మిది వేల నూట పన్నెండు కోట్లు పెంచడమే కాకుండా పదహైదు వేల నూట ఎనభై ఐదు కోట్లు ఈ ప్రజల మీద భారం మోపి ఈ నెల బిల్లుల్లోనే యాభై ఎనిమిది పైసలు ఒక్కొక్క యూనిట్కు పెట్టడం జరిగింది. మరి రేపు నెల వచ్చే నెల పెట్టి ఏప్రిల్ మాసంలో వచ్చే బిల్లులో రెండు రూపాయల పైచీలకు ఒక యూనిట్ ధర పెంచడం జరిగింది. మరి ఎంతవరకు ఇది సమర్థనీయం? ఇది మరి ఏదైనా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు చెప్పిన మాటలు కాపాడుకోవాలా? కాపాడుకోలేకపోయినా కూడా కనీసం ఇంత భారం నీకు ఓట్లేసి గెలిపించిన ప్రజల మీద పెంచడం అనేది చాలా దురదృష్టకరం అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. వచ్చే ఐదు సంవత్సరాల్లో ఎన్నికలు పెట్టినా తప్పనిసరిగా నీకు ప్రజలందరూ కూడా తగిన గుణపాఠం చెప్తారని చెప్పి నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.